Adilabad జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. మనం జిల్లా కేంద్రంలోని ఒక థియేటర్ వద్ద ఉన్నాం. ఈ థియేటర్ పూర్తిగా నీటిలో నిండిపోయింది. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, మోకాళ్ళకు పైగా నడుల వంటి నీరు వచ్చి చేరింది. థియేటర్ పూర్తిగా బంద్ అయిపోయింది. షోలు మొత్తం రద్దు చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, సినిమా థియేటర్ వద్ద ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కింద ఉంటుందో అది పూర్తిగా నీటితో నిండిపోయింది. దీంతో నడుముల వంటి నీళ్లు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే థియేటర్ ఆవరణంలోని వాటర్ బాటిల్స్ కావచ్చు, ఇతర ఇవన్నీ నీళ్ళలో తేలియాడుతున్న పరిస్థితి. అటు సినిమా హీరోలు వాళ్ళ అభిమానులకు సంబంధించిన పోస్టర్లు, ఫ్లెక్సీలు పూర్తిలో నీటిలో మునిగిపోయిన పరిస్థితి. థియేటర్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. సో చెప్పండి, ఎప్పటి నుంచి అంటే షోలు బంద్ చేసిర్రా, ఎక్కడి వరకు వచ్చింది?
షో బంద్ పెట్టామండి. థియేటర్ లోపలికి బాగా వర్షం బాగా వచ్చింది. ఎడతెరిపి వర్షము లోపల బాగా నీళ్ళు రావడం వల్ల షో బంద్ పెట్టడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం ఈ విధంగానే వర్షం ఈ విధంగానే ఉంటుంది.
అంటే ఎన్ని షోలు నడిచేది, ఏమేమి సినిమాలు నడిచేది?
ఒకటి మన దగ్గర కూలీ ఒకటి కూలీ అండ్ తెలుగు వర్షన్ ఆడుతుంది. హెవీ వర్షం పొద్దు నుంచి ఎడపతి వర్షం వల్ల మేము లోపల నీళ్ళు రావడం వల్ల మేము షో బంద్ పెట్టడం జరిగింది.
లోపలికి కూడా వచ్చాయి సినిమాతో లోపలి భాగం మనం ప్రస్తుతం థియేటర్ భాగం, థియేటర్ లోపలి భాగంలో ఏదైతే ఉంటుందో అవి పూర్తిగా నీటిలో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
లోపల కూడా వచ్చాయండి మొత్తానికి.
థియేటర్ సంబంధించి లోపలి భాగం ప్రస్తుతం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తిగా నీటితో నిండిపోయింది. ఏదైతే స్నాక్స్కి సంబంధించిన సమయం సంబంధించిన ఏదైతే ఆ సెక్షన్ ఉంటుందో అది పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. ఇంటర్వెల్ సమయంలో ఎవరైతే స్నాక్స్ కోసం ఇటు కిందికి వస్తారో దానికి సంబంధించిన అవి పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. ఈ థియేటర్ లోపలి భాగంలో మోకాళ్ళు మంటికి పైగా నీళ్లు వచ్చి చేరిన నేపథ్యంలో షోలు మొత్తం రద్దు చేసినట్టుగా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. జిల్లా కేంద్రంలోని పలు కాలనీలు ఈ విధంగా ఇళ్లలోకి నీళ్లు వచ్చిన పరిస్థితి. కొన్ని జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వర్షాలు కురిసిన నేపథ్యంలో థియేటర్లో ఈ విధంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. హ్యాండిక్యాప్డ్ కాలనీ, అదే విద్యానగర్ కాలనీతో పాటు వివిధ కాలనీలకు సంబంధించిన ఆ ఇళ్లలోకి కొన్ని నీళ్లు చేరడం జరిగింది. రోడ్లు చెరువులను తలపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది అంతా థియేటర్ లోపలి భాగంలో ఈ విధంగా నీళ్లు చేరిన నేపథ్యంలో షోలు పూర్తిగా రద్దు చేసినట్లు నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇది ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad జిల్లా.